చలికి ఎండాకాలం ఎలా ఉందో చూడండి. కోమటి చెరువు ఎంత ప్రశాంతంగా అద్దం పరిచినట్లుగా ఎలా ఉందో చూడండి. అలలు లేవు, గాలి లేదు, ఉన్నదంతా చలి మాత్రమే. ఈ చలిలో వాకర్స్ నడక చేసేవాళ్ళు కానీ, యోగా చేసేవాళ్ళు కానీ వారు కూడా చాలా తక్కువగా ఉన్నారు. కారణం చలికి పులికి భయపడి. చలి పులి అందరినీ ఎలా బాధిస్తుందో చూడండి. ఎండకైనా తిరుగుతాము, వానకైనా గొడుగు పట్టుకొని తిరుగుతాము, కానీ చలికి స్వెటర్లు వేసుకున్నా బయటికి రాలేకపోతున్నాం. కారణం మన మనసు. మనసును జయించిన వాడే విజేత అని అందరూ అంటారు. కానీ 90% మంది, 90% మంది మనసును జయించలేకపోతారు. అది ఎవరైతే జయిస్తారో వారే విజయాన్ని అందుకుంటారు. కాంక్ష అనేది హిమాలయాలంత ఎత్తుగా ఉండాలి. సాధన అనేది గాలిలాగా నిరంతర విస్తరణలో ఉండాలి. ఎక్కడ ఉంది ఎక్కడ లేదు అనకుండా నిరంతరంగా గాలి ఎక్కడ లేదు అని చెప్తామా? అంతటా ఉంది. అలాగే సాధన కూడా ఎక్కడైనా మనము చేయగలిగితే మనం విజేతలం ఎందుకు కామండి, అందరం అవుతాం. అలా విజేతలు కావాలి అని ఏ పనైనా సరే తాము చేసే పనిలో ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థానానికి ఎదగాలనే ఆకాంక్ష బలంగా ఉండాలి. అనగననగరాగమతిశ ఇల్లుచునుండు, తినగ తినగ వేమ తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన కవి. అలా మనం కూడా ఏదైనా మీ ఇష్టం ఉన్న పనిలో అందరూ కూడా విజయులు కావాలనేదే నా ఆకాంక్ష. శ్రీవాణి సాహిత్య పరిషత్ పెట్టిందే అందుకు. ఎవరైనా సరే ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలని సాహిత్యపరంగా కొద్ది సేవలు నేను చేస్తున్నాను. కానీ ఈ రోజులలో అందరూ యూట్యూబ్లు చూస్తున్నారు కాబట్టి ఇలా యూట్యూబ్లలో చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాను. మీరంతా చూసి మీ యొక్క గమ్యం వైపు అందరూ పయనిస్తారని, పయనించాలని ఆకాంక్షిస్తూ మీ పెందోట వెంకటేశ్వర్లు, శ్రీవాణి సాహిత్య పరిషత్ అధ్యక్షులు, సిద్దిపేట. చెరువుకు వైపు పంట పొలాలు.